హాయ్, హలో, నమస్తే, welcome back అండి. సో చాలా రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పాలి యాక్చువల్గా. ఇది కూడా కామెంట్లలో చాలా అంటే చాలా ఈ మధ్యకాలంలో కనపడుతున్నటువంటి ఒక రిక్వైర్మెంట్ వీడియో అనే చెప్పాలండి. ఈ రీసెంట్ కాలంలో నేను మీకు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుతున్న దాని మీద హైయెస్ట్ కామెంట్స్ ఉన్నవన్నీ కూడా వీడియోస్ ఇస్తూనే వస్తున్నాను. అందులో భాగంగా అయితే కనుక ఈరోజు మనం బెడ్షీట్స్ కలెక్షన్స్ అయితే కనుక చూడబోతున్నామండి. నార్మల్గా కాటన్ బెడ్షీట్స్ మనకి సింగిల్ అయితే మనకి 190, 200 రేంజ్ నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కొంచెం తొందరగానే ఫేడ్ అవుట్ అయిపోతాయి. అండ్ కొంచెం క్వాలిటీకి వెళ్ళామంటే కనుక కొంచెం 400 లైక్ ఆ రేంజ్ 390 సంథింగ్ సేల్లో అయితే కనుక ఇంకొంచెం అప్ అండ్ డౌన్స్ 10 రూపాయలు అటు ఇటు అయితే కనుక అవుతూ వెళ్తూ ఉంటాయి. అండ్ నేను ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొంచెం మంచి క్వాలిటీ రీసెంట్గా నేను మీకు కాటన్ దాని మీద మీకు వీడియో చేసి చూపించానండి. ఇంకొంచెం బెటర్ క్వాలిటీగా మన బెడ్ ఇంకా ప్రశాంతంగా పీస్ఫుల్గా రిలాక్స్గా ఉండేలాగా అయితే కనుక మీకు కొన్ని బెడ్షీట్స్ ఈరోజు అయితే షేర్ చేస్తాను. బెడ్షీట్స్ అంటే కామన్గా ఎక్కడైనా చూసేదే కదా అండి. కొంచెం ఎట్లా అంటే కనుక ఇంకొంచెం థిక్గా ఉండేవి, తొందరగా వాష్ చేసుకున్న ఆరిపోయేవి, విత్ పిల్లోస్తో వచ్చేటువంటి మంచి కలెక్షన్ చూపెడతాను. యాక్చువల్లీ అన్నీ బాగున్నాయండి. అండ్ మీకు వీటిలో ఏంటంటే బెనిఫిట్ వాషబుల్, మిషన్ వాషబుల్, తొందరగా కూడా ఆరిపోతాయి మనకి. అండ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా కూడా ఉంటాయండి. ఇవి చూడండి పిల్లో ఎంత బాగా వచ్చిందో వీటికి. మీరు చూసారా దీనికి ఎంత రిచ్ లుక్గా కూడా కనపడతాయో అసలు. అండ్ పిల్లోకి అయితే కనుక మనకి ఇక్కడ జిప్పర్ పార్ట్ అయితే వస్తుంది. మన పిల్లో మనం ఇందులో పెట్టేసేసుకుంటాము లోపలికి. అండ్ జిప్ అయితే కనుక క్లోజ్ చేస్తాం అనమాట. సో ఇదైతే కనుక మన ఫస్ట్ పిల్లో. అండ్ దీంతో పాటు అయితే కనుక మరొక పిల్లో కవర్, ఇది మన సెకండ్ పిల్లో కవర్ ఇట్లా వస్తుంది. ఇది మనం అవతల సైడ్కి వేసేస్తాం కదా బెడ్ మీద, ఇదేమో మనం మన సైడ్కి పెట్టుకుంటామండి. మెత్తగా కూడా ఉంది. దీంట్లో కూడా మీరు క్లోజప్ లుక్ చేస్తాను, కనపడుతుంది అనుకుంటానండి. థిక్నెస్ ఉందండి, సాఫ్ట్నెస్ ఎక్కువ ఉంది. నార్మల్గా ఉండే బెడ్షీట్స్ కంటే కూడా ఇవి చాలా బాగుంటాయి. అండ్ రిచ్ లుక్ ఉంటాయి, కంఫర్ట్గా ఎక్కువగా ఉంటాయండి. దానికన్నా కొంచెం ఒక 10 నుంచి 50 రూపాయలు అయితే ఎక్కువ ఉన్నాయి. మీరు చూడండి కావాలంటే. అండ్ దీనిలో మెయిన్ ఇంకొకటి చెప్పాలా, king size, queen size and single bed size అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు జస్ట్ మన కుర్తీలలో L, M, XL, double XL, triple XL ఎట్లా సైజ్ సెలెక్ట్ చేస్తారో మీ బెడ్ ఏదనేది సైజ్ ఉందని బట్టి అయితే కనుక మీరు లైక్ కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేసుకోండి. మీరు జాగ్రత్తగా పాయింట్స్ అన్నీ ఇక్కడే వినండి. నేను ఇక్కడే మీకు అన్నీ కూడా క్లియర్గా చెప్పేశాను. నావన్నీ కూడా కింగ్ సైజ్, అందుకోసం నేను మీకు కింగ్ సైజ్వే షేర్ చేస్తున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించాయండి ఇవన్నీ కూడా. సో ఇలా అయితే కనుక మనకు వస్తుంది. Proper length, nice fabric and colour కాంబినేషన్స్తో అయితే కనుక ఇవి వచ్చున్నాయి. అంచులు కూడా వాళ్ళే చక్కగా కుట్టి పెట్టి అయితే కనుక ఉన్నారనమాట. ఇంతకుముందు బెడ్షీట్స్ తీసుకుంటే అంచులు కుట్టుకోవడం ఒక రోజు పని అవుతుండే, అట్లా కూడా ఏం లేవు. ఇప్పుడైతే కనుక చక్కగా తీసుకోవడం వేసుకోవడమే అన్నట్టుంది. అండ్ వైట్ కలర్ చాలామంది ఫేవరెట్ ఉంటుంది కదా, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే కనుక నేను ఇలా తీసుకున్నానండి. ఇది ఓపెన్ చేస్తే కూడా ఇది నేను డబుల్ ఫోల్డ్ మీద చూపించాను మీకు, ఇంకా కూడా మీకు పెద్దగా అవుతుంది లెంత్ అనేది. కింగ్ సైజ్ బెడ్షీట్ అండి ఇది, మీకు ఇట్లా ఉంటుందన్నమాట. అలాగే దీంతో పాటు మనకి ఇంకా కూడా రెండు చిన్న పిల్లో కవర్లు కూడా వచ్చాయండి. సో మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు మెజర్ తెలుసు కదా, ఇంకా కింగ్ సైజ్ది పర్ఫెక్ట్గా అయితే కనుక వస్తుంది. వాళ్ళు మనకి ఎక్కువ ఎవరు తక్కువ ఎవరు, తక్కువ అయితే రిటర్న్ చేస్తాం, ఎక్కువ అయితే కనుక లైక్ సైజ్ రాంగ్ ఉందని ఎలాగో రిటర్న్ పెడతాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మనకి పర్ఫెక్ట్ మెజర్ ఉన్నదే పంపిస్తారు. అండ్ వాళ్ళు సెల్లర్స్ కాబట్టి వాళ్ళకి పర్ఫెక్ట్గా సైజెస్ కూడా తెలుసు కాబట్టి కింగ్ సైజ్ అంటే కింగే ఉంటుంది, క్వీన్ అంటే క్వీనే ఉంటుంది. దీనికి వచ్చినటువంటి దీంతో పాటు చక్కగా చిన్న చిన్న పిల్లో కవర్స్ కూడా అయితే కనుక ఇచ్చున్నారు. చక్కగా జిప్ ఉన్నాయి, వాషబుల్, ఎప్పుడైనా కొంచెం మాస్తే వాష్ చేసుకోవచ్చు, సోఫాలో వేసుకోవచ్చు, బెడ్ మీద వేసుకోవచ్చు, బయట ఉయ్యాల్లో అట్లా కూడా మనం వీటిని మన కన్వీనియంట్ ప్లేసుల్లో కూడా వాడుకోవచ్చు. దీంతో పాటుగా బెడ్షీట్, 2 పిల్లో కవర్స్, 2 బుడ్డ పిల్లోస్ అయితే కనుక మనకు వచ్చాయి. అదొక డిజైన్ అండి. నెక్స్ట్ అయితే కనుక మరొకటి చూపెడతాను నేను, నాకు ఇది కూడా బాగా అనిపించింది. ఇదేంటంటే ఓన్లీ బెడ్షీట్ విత్ పిల్లో కవర్స్తో అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ వచ్చిందనమాట. కలర్ కొంచెం నాకు కొంచెం కొత్తగా అనిపించింది, బాగుంది అనిపించేది కనుక నేను తీసుకున్నాను. ఇక్కడ చూడండి అంచులు ఆల్రెడీ కుట్టేసి ఉన్నాయి చక్కగా. White and ash colour combination shade మీద అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది చూసుకున్నట్లయితే. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మీకు అయితే కనుక కింగ్ సైజ్ బెడ్షీటే. నేను మీకు సైజు సారీ మన ఫోటో వేసాక లుక్ ఎలా ఉంటుంది అండ్ దీని ప్రైస్ ఏంటి అనేది కూడా మీకు నేను సైడ్లో అయితే కనుక యాడ్ చేస్తున్నాను కదా, దాన్ని బట్టి కూడా మీరు అర్థం చేసుకోవచ్చు లైక్ కంప్లీట్గా అయితే కనుక మనకి లుక్ ఎలా ఉంటుంది అనేసి. సో మనకి లోపలంతా కూడా ఈ విధంగానే వస్తుందండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ అండ్ కంఫర్ట్గా కూడా మనకి చక్కగా తెలుస్తుంది. సో ఇది ఒక డిజైన్ అనమాట. దీంతో పాటే మనకి పిల్లో కవర్స్ కూడా వచ్చాయి, 2 పిల్లో కవర్స్ వచ్చాయి. క్వాలిటీ చాలా హై ఎండ్ ఉందండి, చాలా బాగుంది అసలు. ఇదైతే కనుక మనకి దీంతో పాటు వచ్చినటువంటి pillow cover and small pillow covers 2 and big pillow covers అయితే కనుక 2 వచ్చాయి. దీనికి పిల్లోస్ అయితే రాలేదు కానీ మామూలుగా ఉంటే కనుక అవైలబిలిటీకి వేసుకోవడానికి అయితే కనుక వచ్చున్నాయి అనమాట. ఇదైతే కనుక మనకి pillow cover full size pillow కవర్కి అయితే కనుక వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే కనుక ఇట్లాగా బ్యాక్ వచ్చేసిందండి. అండ్ దీనికి కూడా మనకైతే కనుక లైక్ ఎక్కడ వచ్చాయంటే స్టార్టింగ్ పాయింట్స్ మనకి ఇక్కడ వచ్చాయి. జిప్పర్ పార్ట్తోనే వచ్చింది ఇది కూడా. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఓపెన్ ఉందండి, జిప్తోనే వచ్చినాయి. సో టోటల్గా అయితే కనుక 4 పిల్లో కవర్స్, రెండేమో స్మాల్, రెండేమో అయితే కనుక పెద్ద దాంతో. అండ్ నా డ్రెస్ గుర్తుపట్టారా? మీషోలోదే, కాటన్ అనమాట. సో కంఫర్ట్గా ఉంటుంది అనేసి అయితే కనుక వేసుకున్నాను. దీని లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. కావాలని నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండర్ బడ్జెట్లో ఉందండి, పెద్ద రేట్ కూడా కాదు. కంప్లీట్ కాటన్, కొంచెం పటోలా కాన్సెప్ట్ వచ్చిందనమాట, మంచిగా ఉంది. ఇది కూడానండి, ఇది ఒక డిఫరెంట్ బెడ్షీట్, కొంచెం కాటన్ లైక్ ఇట్లా లైక్ రాస్ లైక్ ఇట్లా సిస్టమ్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, లైక్ అలాంటి వాళ్ళకి ఇలాంటివి నచ్చుతాయి. సో ఇలా కూడా చూడొచ్చు, ఇలా కూడా నేను తెప్పించాను అనమాట. ఇది కూడా కాటన్ మెటీరియల్ పైన వస్తుందండి, కింగ్ సైజ్. ఇది కూడా మనకి ఫ్లవర్ కాన్సెప్ట్ తీసుకున్నారు. సూపర్ క్వాలిటీ ఉందండి, అసలు క్వాలిటీలో మాత్రం 1% కూడా పేరు పెట్టేదానికి లేదు. అండ్ ఫ్లవర్ అంతా కూడా ఇట్లా మనకి 3D print తీసుకున్నారనమాట. దానివల్ల ఏంటంటే ఇంకా చక్కగా బాగా హైలైట్ అవుతూ ఫ్లవర్స్ అండ్ లీవ్స్ అంతా కూడా చక్కగా కనపడుతున్నాయి. అండ్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు చక్కగా దీన్ని మనం.
ఇలా ఉంటుంది. సో చాలా బాగుందండి మీరు చూసుకున్నట్లయితే కనుక డిజైన్ మొత్తం అంతా కూడా. సో ఇది మొత్తం ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఉన్న వాటితో పోల్చుకుంటే ఇది కొద్దిగా బరువు కొంచెం పెట్టగలుగుతాను, లైక్ మీకు చూపించేదానికి మొత్తం అంతా కూడా. సో ఓవరాల్గా అయితే కనుక మనకి మొత్తం బెడ్షీట్ అంతా కూడా ఇలాగే వస్తుంది. సో ఇంకా మీకు తెలియదే ఉందండి, ఇలాగే మొత్తం కంప్లీట్ బెడ్షీట్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. దీంతో పాటే మనకైతే కనుక కొన్ని పిల్లో కవర్స్ కూడా వచ్చున్నాయి. 2 పిల్లో కవర్స్, పెద్ద పిల్లో సైజ్ కవర్స్ అయితే కనుక వచ్చాయండి. అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకుంటాం కదా ఆ పిల్లో కవర్స్ అన్నమాట. ఇది జిప్తో దాంతో అయితే రాలేదు, నార్మల్గా మనం ఇక్కడ అయితే కనుక పెట్టేసుకునేలాగానే క్లోజ్డ్ దాంతో ఇచ్చారు. ఇలా రెండు కలిపి అయితే కనుక మనకి పిల్లో కవర్స్ అయితే మాత్రం వచ్చేసాయి. సో ఇదైతే కనుక ఒక సెట్. నెక్స్ట్ అయితే కనుక మరొకటి చూపెడతానండి. సాటిన్ ఫ్యాబ్రిక్తోనైతే కనుక ఈ పర్టికులర్ డిజైన్ కూడా చాలా బాగుంది. లైక్ 5 స్టార్ హోటల్స్లో అలా చూస్తూ ఉంటాం కదా, VIP beds పైన అలా అయితే కనుక వచ్చిందనమాట. చాలా హెవీ సెట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకవేళ ఇలాంటివి వేసుకుని కొంచెం మనం మెయింటైన్ చేస్తే కూడా ఇలాంటివి బాగుంటాయి మనకి కూడా ఇంటి దగ్గర. సో జనరల్గా హోటల్స్ లైక్ లగ్జరీ హోటల్స్లలో అయితే కనుక చూస్తూ ఉంటాం కదా, సాటిన్ దానిపైన ఆ దానిపైన అయితే కనుక ఉన్నటువంటి పర్టికులర్ డిజైన్ నాకు చూడగానే బాగా నచ్చింది. యాక్చువల్గా ఈ డిజైన్ ఇదంతా కూడా బాగుందండి. మీరు చూసినట్లయితే కనుక సాటిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఇక్కడ కూడా అయితే కనుక మనకి థిక్నెస్ ఉంది మిడిల్ పాయింట్లో అండ్ హెవీ ఉంది. ఈ బ్లూ అండ్ ఈ వైట్ కూడా, అంటే వైట్ కూడా కాదు, ఇది సిల్వర్ అని చెప్పాలి యాక్చువల్గా. ఆ షేడ్ కూడా అంత షైన్తో అయితే కనుక కనపడుతుంది, మీరు చూసుకోవచ్చు. నేను మాక్సిమం ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఇవి హెవీగా ఉంటాయి కదా అండి, లైక్ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా కాస్త కష్టంగానే ఉంటాయి. బట్ అయినా కానీ నేను ట్రై చేస్తున్నా. అవుట్లైన్ అంతా కూడా మీకు ఇట్లా ఒక బార్డర్ ఉంటుంది సాటిన్తోనైతే కనుక. ఇలా చూడండి, మీకు ఇక్కడ కార్నర్ చూపిస్తాను. ఇది బార్డర్ ఉంది కదా అండి, మిడిల్లో అయితే కనుక ఆ సిల్వర్ పాయింట్ వచ్చేస్తుంది. ఇక్కడ మీకు బార్డర్ ఇక్కడ వచ్చింది కదా బార్డర్, ఇట్లా ఈక్వల్గా అయితే కనుక 4 సైడ్స్లో కూడా మనకి ఇది ఉంటుంది. నేను ఫుల్ ఫోటో కూడా నేను మీకు పెడతాను, దాన్ని ఇంకా కూడా మీకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్ ఏదైతే చూసామో యాజ్ it is వచ్చిందండి పీస్. నేను కొనుక్కున్న సెల్లర్ నుంచి మీకు డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్ ప్రొవైడ్ చేశాను. All collections are in one link, చక్కగా దాన్ని క్లిక్ చేసేసుకోండి, మీకు నచ్చింది అనుకుంటే కొనేసుకోండి. అండ్ ఇదైతే కనుక దానికి తగ్గట్టుగా వచ్చినటువంటి సాటిన్ దాంట్లోనే మీకు ఎగ్జాక్ట్గా బెడ్షీట్ కూడా ఇలాగే వస్తుంది. మధ్యలో అంతా కూడా ఈ డిజైన్ వచ్చేసి అవుట్లైన్ అంతా కూడా మనకి ఇట్లా వస్తుందన్నమాట. చాలా క్లాస్ ఉంటుందండి. కొంచెం VIP bedsheets looks ఇవ్వాలంటే కనుక ఇలా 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 తీసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక మనకి పిల్లో పాయింట్ అనేది ఇక్కడ ఇచ్చారు. జిప్పర్ పార్ట్ ఏం లేదండి, జస్ట్ నార్మల్గానే ఉండింది. ఇదైతే కనుక 2 బెడ్షీట్ కవర్స్తో అయితే కనుక మనకు వచ్చినటువంటి heavy bedsheet with pillow covers. Next అండి మరొక డిజైన్ చూపెడతాను. సో ఇది లైక్ మీ బెడ్షీట్ క్వీన్ సైజ్ ఉందా కింగ్ సైజ్ ఉందా దాన్ని బట్టి చూసుకుని మీరైతే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి అండి. ఇది కూడా బాగుంది. అవుట్ సైడ్ అంతా కూడా ఇట్లా కుచ్చులు వెళ్ళే వస్తాయన్నమాట. చాలా క్యూట్గా ఉంటుంది ఇది కూడా పిల్లోస్కి వచ్చినప్పుడు ఇట్లా.
చూడండి, క్యూట్ క్యూట్గా ఉంటాయి. ఇది ఇక్కడైతే కనుక జిప్పర్ పార్ట్ వచ్చిందనమాట. చిన్నగా ఒక లేయర్ లాగా ఇచ్చారు. దాని కిందన మనకైతే కనుక జిప్పు పార్ట్ అయితే కనుక ఇచ్చున్నారండి. ఓవరాల్గా అయితే కనుక పిల్లో కవర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇవి టోటల్గా 2 పిల్లో కవర్స్ ఎగ్జాక్ట్ దీన్ని రిలేటెడ్ చేస్తూనే దీంతో పాటే వచ్చినటువంటి హార్ట్ సింబల్ షేప్లో ఉండేటువంటి 2 పిల్లో కూడా ఇచ్చారనమాట. ఇది మొత్తం ఒక కోంబో లాగా అయితే కనుక మనకి కాన్సెప్ట్ అనేది వచ్చేసింది. సో ఇవి మొత్తం 2 పిల్లో కవర్స్, 2 పిల్లోస్, స్మాల్ సైజ్వి విత్ బెడ్షీట్తో అయితే కనుక ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది, చాలా హెవీ లుక్ ఉంటుంది, చక్కని మెటీరియల్ అండి, సాఫ్ట్ అండ్ కంఫర్ట్లో అయితే కనుక ఉంది. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. నేను డెఫినెట్గా మీకు ఇది కూడా రికమెండ్ చేస్తాను. And machine washable, daily use, very కంఫర్ట్గా అయితే కనుక హాయిగా వాడుకోవచ్చు. కలర్ కూడా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. 100% అయితే కనుక మీకు నప్పుతుందని అనుకుంటాను. ఇది కూడా కింగ్ సైజ్కే ఆర్డర్ పెట్టానండి. సో మీరు ఇలా చూసుకోవచ్చు. దీని ప్రైస్ అండ్ వేసాక లుక్ ఎలా ఉందనేది కూడా కంప్లీట్ మీకు నేను సైడ్ ఫోటో యాడ్ చేస్తాను. సో దాన్ని మీకు అయితే కనుక ఈజీగా అర్థమైపోతుంది. ఇది కంప్లీట్గా అయితే కనుక బెడ్షీట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం లైట్ వెయిట్ ఉందండి, మనం కొంచెం హ్యాండిల్ చేయగలుగుతాము. సో కాబట్టి మనం ఉతుక్కోవాలనుకున్నా కానీ హ్యాపీగా ఉతికేసుకోవచ్చు. ఎప్పుడైనా సడన్గా కరెంట్ పోయినా ఉతికేయాలనుకున్నా కానీ ఉతికేయచ్చు అనమాట. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ చూపిస్తాను. సేమ్ ఇలాంటి దాంట్లోనే కొంచెం ఇంకొంచెం డార్క్ ఉంటుంది. కొంచెం పిల్లలు ఉన్నారు, కొంచెం మాప్ ఎక్కువ పడుతుంది అనుకున్న వాళ్ళకి ఇలాంటి కలర్ చాలా బాగుంటుంది. కొంచెం వైన్ కలర్ రిలేటెడ్ అయితే కనుక వస్తుంది అనమాట. ఈ విధంగా మనకి లీవ్స్ డిజైన్ పైన వచ్చింది. అండ్ 2 పిల్లో కవర్స్ అయితే దీంతో పాటు వచ్చున్నాయి. అండ్ 2 ఏమో స్మాల్ పిల్లోస్ అయితే కనుక వచ్చున్నాయి అనమాట. ఇక్కడే జిప్పర్ పాయింట్ వచ్చేసింది. ఇలా 2 పిల్లోస్, స్మాల్ పిల్లోస్ అండి. దీంతో పాటు అయితే కనుక మనకి 2 లెంత్ ఉన్నటువంటి పిల్లో కవర్స్ కూడా వచ్చాయి. దాంతోపాటు మనకైతే కనుక ఒక బెడ్షీట్ కూడా వచ్చిందండి. సో ఓవరాల్గా మనకైతే కనుక లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనకైతే కనుక జిప్ పాయింట్ అయితే ఇక్కడ వచ్చేసారు. ఇది కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా అండ్ కంఫర్ట్గా అయితే కనుక మనకి ఓవరాల్గా ఈ బెడ్షీట్ అండ్ పిల్లోస్ కవర్స్తో అయితే కనుక రెగ్యులర్ యూజ్ మీద అయితే కనుక చాలా బాగుంటాయండి ఇది కూడా. అండ్ దీనికి వచ్చినటువంటి బెడ్షీట్. సో ఓవరాల్గా ఈరోజు నేను మీకు 7 బెడ్షీట్స్ డిఫరెంట్ అయితే కనుక షేర్ చేశాను. ఫ్యాబ్రిక్ కావచ్చు, లైక్ వెరైటీ డిజైన్స్ కావచ్చు అండి. సో మీకు ఇందులోంచి ఏది నచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక మీరు తీసుకోవచ్చు. సో సేమ్ ఇది కూడా ఇలాగే ఉంటుంది, హైలీ రికమెండెడ్. ఇది కూడా మీకు fabric wise, quality wise, colour వైజ్గా బడ్జెట్ రేంజ్లో వస్తున్నటువంటి కింగ్ సైజ్ చక్కని సెట్స్. బెడ్షీట్స్లో కూడా మోస్ట్ డిమాండ్ అండి. నా కామెంట్స్లలో కూడా కావాలి, సమ్మర్ కూడా వచ్చింది కదా, ఇంకొన్ని కొత్త కలెక్షన్స్ కూడా కనపడుతున్నాయి, లైక్ మీ రివ్యూ ఇస్తే బాగుంటుంది, హెల్ప్ అవుతుందని కూడా ఉన్నాయి కాబట్టి నేను షేర్ చేశాను. కొంతమందికి పేస్టల్స్, హాఫ్ వైట్, వైట్ ఇట్లాంటి కలర్స్ ఫేవరెట్ ఉంటాయి కదా, మరి అలాంటి ఫాలోవర్స్ కూడా నా దానిలో ఉంటారు కాబట్టి ఇలాంటి ఒకటి రెండు కూడా తీసుకొచ్చానండి. Light baby pink colour concept పైన అయితే కనుక వచ్చినాయి. రెండేమో స్మాల్ పిల్లో కవర్స్ వచ్చేసాయి. రెండేమో మనకైతే కనుక ఇట్లాగా లైక్ పిల్లో, పెద్ద పిల్లోస్ ఉంటాయి కదా మన రెగ్యులర్ యూజ్ మీద, వాటి కోసం వచ్చినటువంటి పిల్లో కవర్స్ ఇవి. ఇవి కూడా చాలా క్లాస్గా ఉంది, కలర్ బాగుంది. జిప్ పాయింట్ ఇక్కడ వచ్చేసింది మనకి. ఇక్కడైతే కనుక టోటల్గా మనకి 2 పిల్లో కవర్స్తో అయితే కనుక మనకి ఇది వచ్చిందండి. అండ్ దీంతో పాటు అయితే కనుక మనకి బెడ్షీట్ కూడా ఈ విధంగా వచ్చింది. ఇది కూడా పెద్ద వెయిట్ లేదండి, మనం ఈజీగానే వాష్ చేసేసుకోవచ్చు, మిషన్ వాష్ కూడా పెట్టేయచ్చు లోడ్ అనేది. అండ్ ఇది కూడా చాలా నైస్ క్లాస్ కాంబినేషన్ పైన పింక్ అండ్ వైట్ కలర్తో అయితే కనుక వచ్చింది డిజైన్. ఈ విధంగా ఉంటుంది ఇలాగా. ఓకే, సో కావాలంటే చూసుకోండి, మంచి ప్యాటర్న్ ఇది కూడా, నైస్ డిజైన్. అండర్ బడ్జెట్లో అయితే కనుక ఈ కలెక్షన్స్ అన్నిటినీ కూడా ఈ సమ్మర్కి కావచ్చు, ముందు ముందు రైనీ సీజన్కి కావచ్చు, ఎందుకంటే ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి కాబట్టి తీస్తూ ఉంటాం. కొన్ని ఆరుతాయి, కొన్ని ఆరవు. లైక్ మన రిక్వైర్మెంట్స్ మనకు తెలుసు. సో మీకు ఇందులోంచి ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా తీసి పెట్టుకోండి. మంచి కలెక్షన్సే ఇచ్చారని నేను అనుకుంటున్నాను. అండ్ వీడియో హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేయండి అండి. వాళ్ళకు కూడా మేబీ ఈ వీడియో హెల్ప్ అయితే కనుక వాళ్ళకు కూడా ఏదైనా నచ్చింది ఏదైనా ఉంటే పర్చేస్ చేసుకోవడానికి మన వీడియో హెల్ప్ అవుతుంది. అండ్ అన్ని పాయింట్స్ చెప్పేశాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటాను ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే. అండ్ మన ఫాలోవర్స్కి ఎక్కడ కూడా తగ్గకుండా, మీ ఎక్స్పెక్టేషన్స్కి దిగకుండా మంచి మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మంచి మంచి కంటెంట్స్తో అయితే కనుక మీ ముందుకు వస్తూనే ఉంటాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. అన్ని డీటెయిల్స్ ఇస్తానండి. అండ్ ఇంకా కూడా బాగున్నవి, బడ్జెట్ రేంజ్లో ఉన్నవి, ఇంకేమైనా కొత్తగా రీసెంట్గా అప్డేట్ అయినవి అన్న అడ్రస్తో సహా అన్ని డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్అవుట్ చేయండి. Take care, thanks for watching, happy shopping, bye bye.